సినిమా ప్రచారమంటే కొందరు హీరోయిన్లు ఎలా స్కిప్ కొట్టాలా అని చూస్తుంటారు. ఆ ఛాన్స్ ఏ రూపంలో వస్తుందా, ఎస్కేప్ అయిపోదామా అని చూస్తుంటారు. తమ పార్ట్ షూటింగ్ పూర్తయిన తర్వాత పారితోషికం తీసుకుని చెక్కేయాలనే చూస్తుంటారు. చాలా కొద్ది మంది మాత్రమే సినిమా మొదలు నుంచి రిలీజ్ వరకు ఎరకు అంకిత భావంతో పనిచేస్తుంటారు. ప్రచార సమయంలో దర్శక నిర్మాతలకు తమ వంతు సహకారం అందిస్తుంటారు. అలాంటి వాళ్లలో ముందున్నది ఎవరు అంటే నేషనల్ క్రష్ Rashmika Mandanna అనడంలో ఎలాంటి సందేహం లేదు. రష్మిక సినిమాలో హీరోయిన్ అయినా రిలీజ్ వరకు ప్రచారాన్ని కూడా తన భుజాలపై వేసుకుని మోస్తుంది. సినిమాని జనాల్లోకి వెళ్లేలా తన వంతు ప్రయత్నం చేస్తుంటుంది. ఇటీవల రిలీజ్ అయిన Chhava ప్రచారానికి ఎలాంటి స్టేజ్లో వచ్చిందో తెలిసిందే. నడవలేని పరిస్థితుల్లో ఉన్న వీల్ చైర్కి అంకితమైన Chhava సినిమాని దగ్గరుండి ప్రమోట్ చేయాలనే కృత నిశ్చయంతో వీల్ చైర్లోనే ప్రచార కార్యక్రమానికి హాజరైంది. అప్పుడే మరోసారి ప్రచారం విషయంలో రష్మిక ఎంత కమిట్మెంట్తో ఉంటుందన్నది అర్థమైంది. ఈ నేపథ్యంలో రష్మిక నటించిన సికిందర్ కూడా రిలీజ్కి రెడీ అవుతుంది. ఇటీవల ముంబైలో సికిందర్ నుండి ఒక కొత్త పాట లాంచ్ సందర్భంగా కనిపించింది. దీంతో వచ్చే వారం నుంచి రష్మిక సికిందర్ రిలీజయ్యే వరకు ప్రచారం పనుల్లోనే నిమగ్నమవుతుందని తెలుస్తోంది. అన్ని ఇంటర్వ్యూలు, ఈవెంట్లు, ఇతర ప్రచార కార్యక్రమాలలో పాల్గొంటుంది. Chhava తర్వాత మళ్లీ వెంటనే బాలీవుడ్ మీడియా ముందుకు వెళ్లడం కోసం రష్మిక కూడా అంతే ఎగ్జైట్మెంట్ తో ఎదురు చూస్తోంది.